V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఐఐటి జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష ఫలితాల్లో తెనాలి వివేకా విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించి జాతీయ విద్యా సంస్థలైన ఐఐటిలో అడ్మిషన్లకు అర్హత సాధించారు.
రోజున ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ పరీక్షల యొక్క ఫలితాలని రిలీజ్ చేయడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, దేశవ్యాప్తంగా ఒక ప్రెస్టీజియస్గా జరిగేటువంటి పరీక్షలు ఈ జేఈ ఎగ్జామ్స్ అనేటువంటివి. పదహారు లక్షల మంది విద్యార్థులు పైగా ఈ పరీక్ష హాజరయ్యారు ఈ సంవత్సరం. అందులో జనవరి, ఏప్రిల్ మాసాలలో జేఈ మెయిన్స్ అనేటువంటి పరీక్షను నిర్వహించి అందులోంచి ఒక రెండు లక్షల ఎనభై వేల మంది విద్యార్థుల్ని ఈ సంవత్సరం అడ్వాన్స్డ్ పరీక్ష క్వాలిఫై చేయడం జరిగింది. వాళ్ళకి మళ్ళీ మేలో అడ్వాన్స్డ్ పరీక్షని నిర్వహించారు. అంటే సుమారు మూడు లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. ఈరోజు విడుదల చేసిన ఫలితాలలో మనకి శుభ వార్త ఏమిటి అంటే, మన వివేక విద్యా సంస్థ విద్యార్థులు ఓ ముగ్గురు విద్యార్థులు అడ్వాన్స్డ్ పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధించి ఐఐటి అడ్మిషన్లు పొందటానికి అర్హత పొందారు. పర్సంటేజ్ సాధించినటువంటి విద్యార్థి తూనుగుంట్ల పవన్ కుమార్ ఇప్పుడు ఓసీ కేటగిరీలో నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిదవ ర్యాంక్. ఓసీ కేటగిరీలో నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిదవ ర్యాంక్ సాధించి ఐఐటీల్లో ప్రవేశానికి అర్హత పొందాడు. అలాగే దీంతో పాటుగా ఇదే జేఈ అడ్వాన్స్డ్ పరీక్షలో ఎస్సీ కేటగిరీ కూడా ఉంటుంది. ఆ కేటగిరీలో కూడా మరో ఇద్దరు విద్యార్థులు, మిస్టర్ మనోజ్ కుమార్ మూడు వేల తొంభై ఎనిమిదవ ర్యాంక్, అలాగే కంచర్ల మనీష్ మూడు వేల రెండు వందల ఎనభైవ ర్యాంక్ సాధించారు. ఈ విధంగా మరి ముగ్గురు విద్యార్థులు అడ్వాన్స్డ్ పరీక్షలో కూడా చక్కటి ర్యాంక్ సాధించి ఐఐటీస్లో, మనందరికీ తెలుసు లిమిటెడ్ ఐఐటీస్ ఉంటాయని, ట్వంటీ వన్ ఐఐటీస్ సుమారుగా ఉన్నాయి. మరి ఈ ఐఐటీస్లో అడ్మిషన్స్ పొందడానికి వీళ్ళు అర్హత సాధించారు. ఇది ఒక మంచి అచీవ్మెంట్. దీని వెనక ఆ విద్యార్థుల కృషి ఎంత ఉందో మనం గమనించుకోవాలి. మీరు వీరెవరు కూడా మరి సిటీస్లో ట్రైనింగ్ తీసుకునేవారు కా తీసుకోలేదు ఎవరు కూడా. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఐఐటి పరీక్షల కోసం చిన్నప్పటి నుంచి కూడా వేరు వేరు రాష్ట్రాలకు వెళ్తారు. అలాగే ఢిల్లీ, కోటా, పాట్నా లాంటి మంచి మంచి సెంటర్స్కి వెళ్ళి మరి ప్రిపేర్ అవుతారు, లక్షలాది రూపాయలు వెచ్చిస్తారు. మరి సంవత్సరాల తరబడి లాంగ్ టర్మ్ కూడా తీసుకుని పరీక్షలు హాజరవుతూ ఉంటారు. అలాంటి ప్రెస్టీజియస్ పరీక్ష ఈ ఐఐటి అనేటువంటిది. మరి దాన్ని మన విద్యార్థులు చక్కగా తాము ఇంట్లోనే ఉండి గ్రామ ప్రాంతాలు చెందిన విద్యార్థులు, మరి ఇక్కడ కసుకర్రు చెందినటువంటి విద్యార్థి, అలాగే మోదుకూరు చెందిన విద్యార్థి, అలాగే మన పవన్ ఇక్కడ మారిస్పేట, తెనాలి మారిస్పేట చెందిన విద్యార్థి, అంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులు, చిన్న పట్టణంలోని విద్యార్థులు, వీరు ఎక్కడికి పరిగెట్టకుండా చక్కగా ప్రశాంతంగా వాళ్ళ ఇంట్లోనే ఉంటూ విద్యా సంస్థల పట్ల ఒక నమ్మకాన్ని పెంచుకొని తల్లిదండ్రులు చెప్పినటువంటి ఆ మాట శ్రద్ధగా విని వారి సూచనలు పాటిస్తూ, అలాగే ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి, అధ్యాపకులు ఇచ్చినటువంటి ఏవైతే వర్క్ ఉందో ఆ వర్క్ని సిన్సియర్గా చేస్తూ మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే ధ్యాసగా, ఇదే ధ్యేయంగా మరి వారు పనిచేయబట్టి ఇంతటి మంచి ఫలితాలు వచ్చినాయని నేను చెబుతున్నాను. మరి ఈ సందర్భంగా ఆ ముగ్గురు విద్యార్థులు కూడా మరొకసారి మన విద్యా సంస్థ తరఫున, వివేక విద్యా సంస్థ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తామన్నాము. అలాగే అధ్యాపకులు, అలాగే తల్లిదండ్రుల తరఫున కూడా మరి వారికి అభినందనలు తెలియజేద్దాం. ఇది చిన్న విషయం కాదు, జాతీయ స్థాయిలో అతి క్లిష్టమైన పరీక్షగా భావిస్తూ ఉంటారు ఈ ఐఐటి ఎగ్జామ్స్ అనేటువంటిది. చాలా పరీక్షలు జరుగుతూ ఉంటాయి మన దేశంలో. ఇందులో సివిల్ సర్వీసెస్ లాంటి పరీక్ష మరి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒకటి ఉంది అంటే అది ఐఐటి పరీక్ష. అంత క్లిష్టంగా ఉండే పరీక్ష. మరి దీనికి అనేక సంవత్సరాలుగా చిన్నప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాంటి క్లిష్టమైన కష్టమైనటువంటి ఈ పరీక్షలో మన వివేక విద్యా సంస్థల విద్యార్థులు ఈ ముగ్గురు కూడా మరి సెలెక్ట్ కావడం అనేటువంటిది, ఐఐటి అడ్మిషన్ పొందే అర్హత సాధించడం చాలా సంతోషంగా భావించుకుంటూ మరి ఈ సందర్భంగా వారిని అభినందించడం కార్యక్రమం చేపడదాం. మరి ముందుగా మన ఓ ఓపెన్ కాంపిటీషన్లో మరి నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిదో ర్యాంక్ సాధించినటువంటి తూనుగుంట్ల పవన్ కుమార్ని అభినందించవలసిందిగా డాక్టర్ రామరాజు గారిని, అలాగే సునీల్ కుమార్ గారిని, నర్రా శ్రీనివాస్ గారు ఐఐటి మా డీన్ వారిని మరి వారికి అభినందన తెలియజేయాల్సింది కోరుతూ ఉన్నాను. పవన్ కుమార్ కంగ్రాచులేషన్స్. మరి వారి తల్లిదండ్రులు కూడా తెలుసు మనకి, మరి ప్రతిరోజు కూడా చిన్న కంపెనీస్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల కష్టాన్ని గమనించినటువంటి పవన్ దాన్ని సీరియస్గా తీసుకుని మరి అద్భుతంగా చదివి మంచి ర్యాంక్ తీసుకురావటం, అలాగే అడ్వాన్స్లో కూడా సెలెక్ట్ అయ్యి మరి మన గర్వకారణం నిలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా మనం అభినందించుదాం. చక్కగా పాపం వాళ్ళ కష్టాన్ని గుర్తుపెట్టుకుని మన పవన్ చక్కగా కృషి చేసినట్టుగా మనం భావించవచ్చు. అలాగే ఎంసెట్లో కూడా చక్కటి ర్యాంక్ సాధిస్తాడని మేము భావిస్తున్నాం. అలాగే బిట్సాట్లో ఎగ్జామ్ కూడా సీరియస్గా రాశాడు చక్కగా. సో అన్నింటిలో కూడా మంచి ఫలితాలు రావాలని కోరుకుంటూ wish you all the best. God bless you Mister Pavan Kumar. So వాళ్ళ ఫాదర్ ఫార్మర్గా చిన్న వ్యవసాయ కుటుంబం వీరిది. మరి మోదుకూరు గ్రామంలో జన్మించినటువంటి అబ్బాయి. మరి తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకుని శ్రద్ధగా నిద్రాహారాలు మాని ట్వంటీ ఫోర్ అవర్స్ అదే ధ్యాసలో ఉండి చాలా చక్కగా కృషి చేసినటువంటి ఈ విద్యార్థి మరి మూడు వేల తొంభై ఎనిమిదవ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉంది. Congratulations mister Manoj. అదేవిధంగా కంచర్ల మనీష్ ఫోటోనా? ఓకే. సో బాగా గుర్తు, ఆ మూడు రోజులు కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఆ మూడు రోజులు క్లాసులకి అటెండ్ అయ్యి మరి శ్రద్ధ పెట్టి చదివినటువంటి విద్యార్థులు వీరందరూ కూడా అది గమనించాలి మనం. అంత పట్టుదల చదివారు కాబట్టి ఇలాంటి మంచి ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే కంచర్ల మనీష్ ఇప్పుడు మన ఎదురుగా ఉన్నటువంటి విద్యార్థి మూడు వేల రెండు వందల ఎనభైవ ర్యాంక్ సాధించారు. వీళ్ళ తండ్రి గారు మన ఇన్స్టిట్యూషన్లోనే మరి టీచర్గా పనిచేస్తారు సుబ్బారావు గారని.
జేఈఈ మెయిన్స్లో ninety nine point three seven percentage సాధించిన తూనుగుంట్ల పవన్ కుమార్ జాతీయ స్థాయిలో ఓసీ జనరల్ కేటగిరీలో నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిదవ ర్యాంకుకు సాధించగా, ఎస్సీ కేటగిరీలో సిహెచ్ మనోజ్ కుమార్ మూడు వేల తొంభై ఎనిమిదవ ర్యాంకు, కంచర్ల మనీష్ మూడు వేల రెండు వందల ఎనభైవ ర్యాంకు సాధించారు.
జనవరిలో జేఈ మెయిన్స్ పరీక్షలో నాకు మంచి ర్యాంక్ వచ్చింది. అలాగే మా స ఈ ఇన్స్టిట్యూట్స్కి ఇచ్చిన కోచింగ్ వల్ల మాకు అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ వచ్చింది. ఇందుకు గాను మేము డైరెక్టర్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే మా నాకు సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి, నా ఫ్యామిలీకి, అలాగే ఫ్రెండ్స్కి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నేను కస్కూరు గ్రామానికి చెందినవాడిని, పొన్నూరు మండలం. నేను వివేకా కాలేజ్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరాను. అలాగే intermediate first year intermediate marks కూడా బాగానే తెచ్చుకున్నాను. జేఈ మెయిన్స్ ఫస్ట్ షిఫ్ట్లో నేను క్వాలిఫై అయ్యి అడ్వాన్స్ రాస్తానికి నేను అర్హత పొందాను. అడ్వాన్స్లో నేను three thousand two hundred eighty rank సాధించాను. ఈ సక్సెస్ని నేను మా పేరెంట్స్కి, నాకు చదువు చెప్పిన మా గురువులకి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీస్కి డెడికేట్ చేస్తున్నాను. అలాగే మమ్మల్ని ముందు వెనక నుండి నడిపించినటువంటి సాకేత్ సార్కి నేను స్పెషల్గా thanks చెప్తున్నాను. అలాగే డైరెక్టర్ సార్ కూడా మాకు తెనాలి నుంచి పొన్నూరు ఒక వన్ అవర్ జర్నీ ఉండిద్ది. మా కోసం ప్రత్యేకంగా వచ్చి కెమిస్ట్రీ క్లాస్ తీసుకొని మమ్మల్ని మోటివేట్ చేసి ఇక్కడ మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే the main reason director sir. So I'm thank.
Raghunath గారు రాష్ట్ర స్థాయిలో tenth class six hundred exam జరుగుతుంది. అందులో ఫైవ్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ అంటే జస్ట్ ఫైవ్ మార్క్స్ మిస్. అలాగే ఫస్ట్ ఇయర్లో జూనియర్ ఇంటర్మీడియట్లో ఫోర్ సెవెంటీ మార్క్స్ ఎగ్జామ్ జరిగింది ఎంపీసీ గ్రూప్లో, దానికి four sixty seven, just three marks we missed it. అలాగే సీనియర్ ఇంటర్లో వన్ థౌజండ్ మార్క్స్ జరుగుతుంది, దానికి నైన్ ఎయిటీ నైన్. ఇలా మూడు ఎగ్జామ్స్లో కూడా చక్కగా బ్రహ్మాండంగా రిజల్ట్ సాధించారు మన వివేక విద్యా సంస్థల విద్యార్థులు. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ సిబిఎస్ఈ జరిపేటువంటి పరీక్షలు, అది కూడా టెన్త్, ట్వెల్త్ అలాగే ఐఐటి, ఈ మూడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సిబిఎస్ఈ నిర్వహిస్తుంది. అందులో టెన్త్ క్లాస్లో ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ గాను ఫోర్ ఎయిటీ నైన్, ఇది ఒక హైయెస్ట్ మార్క్. అలాగే ట్వెల్త్ క్లాస్లో కూడా nine four percent marks B I P C and I P రెండు గ్రూప్స్లో కూడా. అలా ఆ రెండు ఎగ్జామ్స్. ఇప్పుడు మళ్ళీ ఐఐటిలో మెయిన్స్ అండ్ అడ్వాన్స్ రెండు ఉంటాయి. మెయిన్స్లో క్వాలిఫై అవ్వడం ఒక ఎత్తు అయితే అదే కష్టం అని చెబుతూ ఉంటారు. మెయిన్స్లో పాస్ అవడమే కష్టం, క్వాలిఫై అవడం కష్టం అంటారు. అలాంటిది అది క్రాస్ చేయడమే కాకుండా అడ్వాన్స్లో కూడా మరి క్వాలిఫై అవ్వడం, మంచి ర్యాంక్ సాధించడం, అలాగే అడ్మిషన్స్ అర్హత పొందడం అనేటువంటిది, ఐఐటీస్ అడ్మిషన్ అర్హత పొందడం అనేటువంటిది ఒక మంచి అచీవ్మెంట్ కింద మనం భావించుకోవాలి. ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో జరిగిన ఎగ్జామ్స్లో అలాగే నేషనల్ వైడ్ ఎగ్జామ్స్ అన్నిటిలో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్ని ఎగ్జామ్స్ జరిగినాయి అన్ని ఎగ్జామ్స్లో కూడా our Viveka students are the toppers. ఇది మనం ఘనంగా చెప్పుకోవచ్చు. So credit goes to all our students for their sincere work. చాలా సిన్సియర్గా పనిచేశారు విద్యార్థులు, నిద్రాహారాలు మాని పనిచేశారు, అకుంఠిత దీక్షతో పనిచేశారు. ఫలితంగానే మనకి రిజల్ట్స్. అంతేకాకుండా పేరెంట్స్ సపోర్ట్ is wonderful. అద్భుతమైనటువంటి సహకారాన్ని పేరెంట్స్ మనకు అందించారు. మార్నింగ్ సెవెన్కి రావాలంటే సెవెన్కి వచ్చారు, నైట్ నైన్ దాకా టెన్ దాకా అప్పుడు దాకా ఉంచారు. ఇలా పేరెంట్స్ కోఆపరేషన్ కూడా చాలా సపోర్ట్ బ్రహ్మాండంగా ఉంది. సో ఈ సందర్భంగా విద్యార్థుల కష్టంతో పాటుగా పేరెంట్స్ కష్టాలు గుర్తించి అభినందన అవసరం ఎంతైనా మేము భావిస్తున్నాం. So let us convey our sincere thanks to all the parents for this wonderful results.
అలాగే మన టీచర్స్ కూడా ఒక ఎగ్జాక్ట్ ప్లాన్, పర్ఫెక్ట్ ప్లాన్. మరి అకాడమిక్ ఇయర్ జూన్ సెవెంత్ start అయితే ఎగ్జామ్ అయ్యేటంత వరకు కూడా ఒక పక్కా ప్లాన్, సిస్టమేటిక్ వర్క్. ఏ రోజున ఏ గంటలో ఏ సబ్జెక్ట్లో ఏ లెసన్స్ చెప్పాలి, ఏ టాపిక్స్ చెప్పాలి, ఏ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేటువంటి దాన్ని మైక్రో ప్లానింగ్తో మనం ప్లానింగ్ ఇస్తే ఆ ప్లానింగ్ పక్కాగా ఉపయోగించుకున్నారు మన టీచర్స్. అన్ని సబ్జెక్టులు వాళ్ళు, including language teachers, mathematics, biology, physics, కెమిస్ట్రీతో పాటుగా లాంగ్వేజ్ టీచర్స్ కూడా చాలా చక్కగా సహకరించారు. ఇలా అందరి టీచర్స్ కలెక్టివ్గా కోఆర్డినేషన్తో పర్ఫెక్ట్గా వర్క్ చేశారు కాబట్టి అన్నింటిలో కూడా మంచి ఫలితాలు వచ్చినాయి అని భావిస్తూ మా వివేక విద్యా సంస్థల యొక్క టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తామన్నాం. అలాగే మా ప్రిన్సిపల్స్ అండ్ కోఆర్డినేటర్స్, అలాగే మా శ్రీనివాస్ గారు, అలాగే సునీల్ గారు, మరి వీరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మరి ఎక్కడెక్కడ మంచి మంచి టీచర్స్ ఉన్నారు వాళ్ళని గమనించుకుని ఆ మంచి టీచర్స్ మనం ఆహ్వానించుకుని అవసరమైన చోట విజిటింగ్ ప్రొఫెసర్స్ లాగా వాళ్ళని ఉపయోగించుకుని విద్యార్థులు ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ అన్నింటినీ కూడా చెప్పించే కార్యక్రమాన్ని కూడా చక్కగా నిర్వహించారు మా principals and deans and C E O గారు. సో అది బుక్స్ పరంగా కానివ్వండి, ఫైనాన్స్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా హెల్ప్ చేసి కోఆర్డినేట్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించాడు mister Uday Kiran. So congratulations and thanks to Mister Uday Kiran. అలాగే సాయి సాకేత్ రామ్, మరి మన ఇన్స్టిట్యూషన్లోనే బైపీ గ్రూప్తో చదివి, సిబిఎస్ఈతో చదివి నీట్ స్టార్ట్ చేసినప్పుడు first student, medical seat first student Mister Sai Saket Ram. ఆ సాయి సాకేత్ రామ్ మెడిసిన్ పూర్తయినప్పటికీ కూడా మరి ఇన్స్టిట్యూషన్ పట్ల ఉన్న ప్రేమతో, ఈ విద్యార్థుల పట్ల ఉన్న ప్రేమతో స్పెషల్గా ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకుంటూ ఎగ్జామినేషన్స్ ప్రత్యేకించి మరి ఆల్ ఇండియా వైడ్గా జరిగే ఎగ్జామ్స్లో ఏ స్టాండర్డ్లో క్వశ్చన్ పేపర్స్ ఉండాలో అలాంటి పేపర్స్ని మరి ఇచ్చేటట్టుగా చేస్తూ ఎగ్జామ్స్ కూడా అదే మోడల్లో మా విద్యార్థులందరూ కూడా ఆన్లైన్ పరీక్షలు ప్రిపేర్ అయ్యారు. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. మన దగ్గర కంప్యూటర్ ల్యాబ్స్ ఉండటంతో మరి ఇతర అధ్యాపకుల సహకారంతో మంచి మంచి స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్స్తో ఆన్లైన్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దానికి స్పెషల్ ఛాలెంజ్ తీసుకుని కోఆపరేట్ చేసి మిస్టర్ సాయి సాకేత్ రామ్. సో ఈ సందర్భంగా సాయి సాకేత్ రామ్ కూడా ప్రతి ఒక్కరికి అభినందనలు. ఏ విద్యార్థి దగ్గర పట్టుదల ఉంటుందో, ఒక ఫైర్, ఒక జీల్ ఉంటుందో, ఒక తపన ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతారు అనడానికి ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఉన్నటువంటి ఈ ముగ్గురు విద్యార్థులు గమనించాలి. పర్సనల్లీ వీళ్ళందరినీ అబ్జర్వ్ చేసాం మనం. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రతి నిమిషం వీళ్ళు గమనించినట్లయితే మనకు అర్థమైంది ఆ దీక్ష, పట్టుదల. సో అదే వీళ్ళకి ఇంత మంచి ఫలితాలు తెచ్చిందని భావిస్తూ now I request Doctor Ramaraju గారు టు బ్లెస్ our students.
సుమారు పదహారు లక్షల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా జేఈఈ పరీక్షలు రాయగా, వారిలో తెనాలి వివేక విద్యా సంస్థల విద్యార్థులు మంచి ఫలితాలు సాధించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వీరిని అభినందించారు. ఈ కార్యక్రమంలో executive director K Ramaraju, C E O Uday Kiran, principal Sunil, డీన్లు శ్రీనివాసరావు, వెంకట్రామ్, మురళి, ఠాగూర్, రమేష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.